హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. Avakaya పేరు తలుచుకోగానే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా. ఆ ఆవకాయని ఇలాగ క్యాబేజీతో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నార్మల్ ఆవకాయతో పోటీ పడుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇన్స్టెంట్గా కూడా తినేసేయచ్చు. అప్పటికప్పుడు ఆవకాయ కావాలనుకున్నప్పుడు ఇలాగ క్యాబేజీతో ఆవకాయ చేసేసుకుందాం పదండి. నేను ఇక్కడ క్యాబేజ్ని ఇలాగా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుంటే మనకి ఆవకాయ పట్టిన తర్వాత కూడా తినడానికి బాగుంటుందన్నమాట, ముక్క తగ్గుతూ. నేనైతే కొలతకొచ్చి ఇక్కడ ఐదు కప్పులు తీసుకున్నానండి. ఈ కప్పుతో మనకి వెయిట్లో చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్ ఉంటుంది. దీంతో అయితే ఐదు కప్పులు వచ్చింది. కప్పు కొలత అయితే మీకు ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ మెంతుల్ని ప్యాన్లో వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగినట్టు మంచి వాసన వచ్చిన తర్వాత దీంట్లో ఒక అర స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి రెండు కలిపి ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి పచ్చడికి. దీన్ని అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన ఉప్పు కారం కొలతంతా చూసుకుందామండి. ఒక చిన్న బేసిన్ తీసుకున్నాను. దాంట్లో మనం క్యాబేజ్ కొలుచుకున్న కప్పు ఉంది కదా, ఆ కప్పు నిండుగా కారం తీసుకున్నాను. అలాగే ఆ కప్పులో ఒక అరకప్పు వరకు సాల్ట్ తీసుకున్నానండి. ఈ సాల్ట్ ఏంటంటే కొంచెం క్రిస్టల్గా అనిపించింది, డైరెక్ట్గా వేయకుండా నేను మిక్సీలో వేస్తున్నాను. మనం వేయించుకున్న మెంతులు జీలకర్ర ఉంది కదా, దాంతో పాటుగా ఈ సాల్ట్ కూడా వేసేసి అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి కదా, ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలను కూడా దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఉప్పులో వేసి మిక్సీ చేయడం వల్ల మెత్తగా ఈ పౌడర్ కూడా గ్రైండ్ అవుతుంది. ఇది మొత్తం మిక్సీ చేసి తీసుకుందాం. మనం ఈ పచ్చడిని ఇన్స్టెంట్గా కూడా తింటాం కాబట్టి సాల్ట్ మనకి నోటికి ఎక్కువగా తగలకుండా ఇలాగ గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇది మొత్తం గ్రైండ్ చేసేసిన తర్వాత ఈ పౌడర్ని కూడా ఈ కారంలో వేసేసుకుంటున్నాను. దీంట్లోనే వలిచిన వెల్లుల్లిపాయలు కానీ లేదంటే ఇలాగా కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లిపాయలు కానీ మన చాయిస్ని బట్టండి, కావాల్సినన్ని వేసుకోవచ్చు. అలాగే దీంట్లో నేనైతే ఉడకపెట్టిన ఒక స్పూన్ వరకు చింతపండు వేసుకుంటున్నాను. ఈ చింతపండు బదులుగా మీరు పచ్చడంతా కలిపేసిన తర్వాత నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చండి. మీకు ఏ టేస్ట్ నచ్చితే ఆ టేస్ట్ని బట్టి చింతపండు కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నిమ్మరసం వేసుకుంటున్నట్టయితే కొంచెం ఎండలో పెట్టిన తర్వాత వేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను పల్లీల ఆయిల్ తీసుకున్నానండి. మనం క్యాబేజ్ తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల వరకు పల్లీల ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఒకటిన్నర వేసానండి. తర్వాత ఇంకొక అరకప్పు కలిపాను. ఈ మొత్తం కూడా ముందుగా మిక్స్ చేసుకుంటున్నాను. దీంట్లోనే క్యాబేజ్ వేసేసి కలిపితే మనకి ఇవన్నీ కూడా సరిగ్గా పట్టవన్నమాట. అందుకని ముందుగానే ఇవన్నీ కూడా చక్కగా చేత్తోనే కలుపుకుంటున్నాను.
తడి అనేది తగలకుండా చూసుకోండి. అలాగే నేను క్యాబేజ్ కట్ చేసినప్పుడు పైన ఒక నాలుగు ఆకుల వరకు తీసేసానండి. దీన్ని కడగకూడదనమాట. పైన ఉన్న ఒక నాలుగైదు ఆకుల వరకు తీసేసి లోపల ఉన్న క్యాబేజ్ని కట్ చేసిన తర్వాత ఒక అరగంట గాలికి అలాగా ఆరపెట్టేశాను. అంటే ఎండలో కాదండి, నీడనే ఆరపెట్టాను. మనకి అలాంటప్పుడు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. తడి తగిలితే త్వరగా పాడైపోతుంది, అందుకని ముందే చెప్తున్నానండి. మనం వేసుకున్న క్యాబేజీకి ఉప్పు, కారం, నూనె ఇవన్నీ కూడా చక్కగా పట్టేటట్టు చేత్తో కలుపుకోండి. గరిటె పెట్టే కంటే కూడా చేత్తో కలిపితేనే మనకి ముక్కకి ఇవన్నీ ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పడతాయన్నమాట. ఈ పచ్చడిని మనం ఇన్స్టెంట్గా కూడా తినేసేయచ్చండి. కలిపిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ తర్వాత కూడా ఈ పచ్చడి వేసుకుని తినేయచ్చు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అలాగే మనకి ఈ పచ్చడి ఒక మూడు నాలుగు నెలల వరకు నిల్వ కూడా ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. బయట అయితే ఒక మూడు నెలలు అయితే కలర్ అనేది మారకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఏదైనా బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. మీకు కావాలి అంటే దీంట్లో పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఏ పోపు వేయట్లేదు. ఇలాగ ఒక డబ్బాలో స్టోర్ చేస్తున్నాను నేనైతే. ఇది డైలీ వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదు, మన టిఫిన్స్లో కూడా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పెరుగు కలుపుకుని టిఫిన్స్లో కూడా తినొచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు చిన్న కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు పెట్టిన పచ్చడి సీసా నిండుగా వచ్చింది కదా, ఇది కొంచెం ఊరేసరికి కిందకి వెళ్ళిపోతుందండి. ఆయిల్ అంతా కూడా పైకి తేరిపోతుంది. మీకు ఏమన్నా ఆయిల్ అవసరం అనిపిస్తే ఇంకాస్త యాడ్ చేసుకోండి, సరిపోతుంది. పచ్చడంతా పెట్టేసాం, బాగుంది. కానీ దీంట్లో వేడివేడి అన్నం వేసుకుని లాస్ట్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మన చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కూడా ఇలాగా ఆవకాయ పెట్టిన తర్వాత దాంట్లో వేడివేడి అన్నం కలిపి ముద్దలు పెడుతూ ఉండేవాళ్ళు కదా. అసలు ఆ రోజు తిన్న టేస్ట్ అయితే మళ్ళీ పచ్చడి వేసుకుని ఇంకోసారి తిన్న టేస్ట్కి సంబంధమే ఉండదండి, అంత బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.